నర్సీపట్నం నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యేగా కావాలి? 6 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది 5 సార్లు మంత్రిగా పనిచేసి ఆ నియోజకవర్గంలో డిగ్రీ కాలేజీలు, polytechnic college, ITI college, engineering college ఇవన్నీ తీసుకొచ్చే నియోజకవర్గానికి ఎడ్యుకేషనల్ హబ్ గా చేసి, అలానే 150 పడకల ఆసుపత్రి, కిడ్నీ డయాలసిస్ సెంటర్, గుడి, ఎన్నో బడులు, స్టేడియం, పెద్ద పెద్ద రోడ్లు, ఇలా ఇవన్నీ బిల్డప్ చేసుకుంటూ నర్సీపట్నంని అభివృద్ధి పదంలోకి అయ్యన్న తీసుకెళ్తే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే నర్సీపట్నాన్ని లిటరల్ గా నాశనం చేశాడనే చెప్పుకోవచ్చు. 150 పడకల ఆసుపత్రి అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజున తీసుకొస్తే కనీసం తర్వాత దానికి ఒక్క బెడ్ కూడా యాడ్ చేయలేనటువంటి దుస్థితిలో ఇవాళ రోజున గణేష్ పెట్టాడు. అలానే ఆ ఆసుపత్రి ఏదైతే ఒకానొక రోజులో ఏరియా ఆసుపత్రి కంప్లీట్ గా రాష్ట్ర వ్యాప్తంగా డెలివరీలో మొదటి స్థానంలో ఉంటే ఇవాళ అదే ఆసుపత్రిలో టార్చ్ లైట్ల సాయంతో డెలివరీలు చేస్తున్నారు అనేటువంటి ఒక దుస్థితికి ఆ ఆసుపత్రిని తీసుకెళ్లినటువంటి పరిస్థితి మనందరం చూస్తా ఉన్నాం. అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజున 2300 టిడ్కో ఇళ్లు ఆ ప్రాంతానికి పేద ప్రజల కోసం తీసుకొచ్చి 80% వాటిని కంప్లీట్ చేస్తే ఈ ఎమ్మెల్యే కనీసం వాటిని ఇంకో 10% కూడా కంప్లీట్ చేయలేనటువంటి పరిస్థితికి తీసుకెళ్లాడు. కనీసం ఒక్క సాగునీటి ప్రాజెక్టుని తీసుకురాలేకపోయాడు. కనీసం ఒక 100 మీటర్ల రోడ్డును కూడా వేయించలేకపోయాడు. కనీసం ఎక్కడ చూసినా సరే వినాశనం, విధ్వంసం తప్పించి ఏం కనిపించినటువంటి పరిస్థితి. ఈ 5 సంవత్సరాల్లో ఈ ఎమ్మెల్యే చేసిందల్లా ఏంటయ్యానంటే కబ్జాలు, అవినీతి, ఎక్కడికక్కడ వినాశనం, విధ్వంసం తప్పించి ఏమీ లేదు. అందుకనే ఆ నియోజకవర్గ ప్రజలు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నటువంటి అయ్యన్న కావాలా, లేకపోతే కబ్జాలకి, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి గణేష్ కావాలా అనేటువంటిది నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.